మీరు బాగా అభివృద్ధిలోకి వస్తున్నారు. ఈ సంపాదించిన సంపద అంతా ఏదైనా మంచి హౌస్ కట్టుకోండి, ఆ తర్వాత స్థలాల మీద పెట్టండి. మనల్ని కాపాడేది అదే.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారండి Usharani Properties YouTube channel. Please like, share, subscribe. వాళ్ళ టాపిక్ వచ్చేసరికి ఇక్కడ మీరు చూస్తున్న APCRDA అప్రూవ్డ్ లేఅవుట్ కలిగిన వెంచర్లో ప్లాట్స్ అయితే సేల్కి రెడీగా ఉన్నాయండి. ఇది ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి మంగళగిరి కాజా టోల్గేట్ దగ్గర రామకృష్ణ టవర్స్ ఉన్నాయి కదండి, టవర్స్ బ్యాక్ సైడ్ అనమాట. చూసారు కదా, ఎదురుగుండా కనబడుతున్నాయి. ఈ వెంచర్లో ప్లాట్స్ అయితే నూట యాభై గజాల నుంచి అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే డిస్ప్లే మీద కనబడే నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఎల్పి నెంబర్తో పాటు రేరా అప్రూవ్డ్ కలిగిన ఈ వెంచర్లో ప్లాట్స్ కోసం విజిటింగ్స్కై మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మేమే దగ్గరుండి మీకు సైట్ చూపించి మీకు సహకరిస్తాము. ఇక్కడ గజం కేవలం ఇరవై ఒక్క వెయ్యి అయితే ఉందండి. డైలీ బుకింగ్స్ అయితే జరుగుతున్నాయండి. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే సంప్రదించండి.
ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.